నమస్తే రైతు మిత్రులారా, welcome to our channel trending farming with mini tractor. ఈరోజు మన తోటలోనే కొంచెం చౌడ విత్తనాలు, కొంచెం నల్ల నువ్వులు ఈ manual seed drillerతో పెడుతున్నాము. నువ్వులు కానీ బాగానే పడుతున్నాయి, కాకపోతే రెండు రెండు అట్లా మూడు మూడు పడుతున్నాయి ఒక్కో చోట.
అక్కడ చూపి వీటికల్లా
నువ్వులు పాత నువ్వులు ఇంట్లో మావే ఉంటే
వీటికల్లా చూపి.
అవి పెడుతున్నాము. అక్కడ ఆ సైడ్కి అంతా అక్కడ బోరు కట్ట నుంచి అక్కడ చౌడ విత్తనాలు పెట్టినాము. ఇక్కడ ఈ బోరు కట్ట నుంచి ఇక్కడ నల్ల నువ్వులు పెడుతున్నాము. ఈ manual seed drillerతో నువ్వులు కానీ బాగానే పడుతున్నాయి, అంత చిన్న గింజలైనా కానీ బాగానే పడుతున్నాయి. మొలకలు మొలిచిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడాల ఏ విధంగా వస్తాయనేది. ఉదయాన్నే రావడం వల్ల కొంచెం మంచు ఎక్కువ కురిసింది ఈరోజు, అందుకే మన సీడ్ డ్రిల్లర్కి కొంచెం మట్టి అతుక్కుంటుంది. ఒట్టి నేల అయితే బాగా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.